ఇక రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కేటీఆర్ గంజాయి కొట్టాడంట, లేదంటే డ్రగ్స్ తీసుకున్నాడంట, కొకేన్ తీసుకున్నాడంట, ఇవన్నీ తీసుకున్న వ్యక్తి అలా మాట్లాడతారు అని ఊగిపోయాడు కేటీఆర్ మీద. ఇంకా చాలా మాట్లాడిండు. అసదుద్దీన్ బీజేపీ ఒకటే, వీళ్ళందరూ దొంగలు, వీళ్ళందరూ ఒకటే అని కూడా మాట్లాడడం జరిగింది. ఇక అది పక్కన పెడితే అసలు కేటీఆర్ గారు మాట్లాడిన దానికి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దానికి సరే నిజమే అనుకుందాం, కొద్దిసేపు రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది కరెక్ట్ అనుకుందాం. అంటే వివేక్షణ కోల్పోయి లేదంటే కంట్రోల్ని కోల్పోయి మాట్లాడడము, గంజాయి తీసుకున్న వాళ్ళే మాట్లాడతారు, ఇంకెవరు అలా మాట్లాడరని రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కరెక్ట్, నిజమే, కొద్దిసేపు నిజమే అనుకుందాం. మరి గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు మన కేసీఆర్ గారి గురించి, ఈయనకన్నా ఒక 20 సంవత్సరాలు పెద్ద, తెలంగాణ తెచ్చిన వ్యక్తి, తెలంగాణకు 2 సార్లు సీఎంగా పనిచేసిన వ్యక్తి, చాలా అనుభవజ్ఞుడు, చాలా మంచి వ్యక్తి, తెలంగాణ తెచ్చిన గొప్ప నాయకుడు. సో అతన్ని పట్టుకొని నువ్వు ఓనిరా, నువ్వు ఓనికిరా జాతిపిత అని మాట్లాడి అరే తురే కొట్టిన రేవంత్ రెడ్డి మరి ఏం చేశాడు? ఆ గంజాయి నిజంగానే కొట్టి కేటీఆర్ మాట్లాడిండు అంటే కేటీఆర్ అరే తురే కొడితేనే నీకు అంత కోపం వచ్చింది. మరి 20 సంవత్సరాల పైన ఉన్న వ్యక్తిని పట్టుకొని నువ్వు అరే తురే కొడితే తెలంగాణ ప్రజలకు ఎంత కోపం వస్తుంది? దాని మీద క్లారిటీ ఇవ్వండి రేవంత్ రెడ్డి గారు. ముందుగా కేటీఆర్ ఏం మాట్లాడిండో చూద్దాం ఒకసారి.
తిడతావు. నేను ఒకటే చెప్తున్నా, యాది పెట్టుకో, తిడితే నన్ను తిట్టు, రమణారెడ్డి అన్నం తిట్టు, మా ప్రకాష్ అన్నం తిట్టు, కానీ కేసీఆర్ తిడితే మాత్రం అరే పొట్టోడా, నేను చెప్తున్నా, రెండేళ్లే నీ టైం అంతా, రెండేళ్లే. రెండేళ్ల తర్వాత మళ్ళా గులాబీ జెండా ఎగురుడు పక్కా. మొక్కుకో, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళకు మొక్కుకో, కానీ నువ్వు పాతాళంలో దాక్కున్నా నీకు మాత్రం ఉంటదిరా పొట్టుడా, పక్కా ఉంటది. కేసీఆర్ అంటే మాత్రం ఇడిచిపెట్టాం, మా కార్యకర్తలను అంటే కూడా ఇడిచిపెట్టాం.
దీనికి కోపం వచ్చింది ఎవరికి? రేవంత్ రెడ్డి గారికి. మరి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో కూడా చూద్దాం ఒకసారి, చూడండి.
ఎవనికిరా నువ్వు జాతి పితవు, ఎవడు నీ జాతి? ఎవనికిరా నువ్వు జాతి పితవు, ఎవడు నీ జాతి?
ఇది ఈయన పద్ధతి ఇలా ఉంటుంది. అంటే నువ్వు మాట్లాడితేనేమో గంజాయి కొట్టినట్టు కాదు, కానీ నిన్ను ఎవరైనా తిడితే మాత్రం వాళ్ళు గంజాయి కొట్టినట్టు. అసలు ఏం మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు, నాకు అర్థం కావట్లేదు. అంటే నువ్వు ఎవరినైనా తిట్టొచ్చు సీఎం అయినందుక, నీకేం శాశ్వతం జీవితకాలం సీఎం కొట్టావా నువ్వు? బరాబర్ సీఎం పదవి ఎవరిది పర్మనెంట్ కాదు. రాజకీయ ఒక్కటే పార్టీ ఎప్పుడు పర్మనెంట్గా ఉండదు. సో దీన్ని ఉద్దేశించి మీకు ఏమర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ అన్ని రోజులు మీకు కావు, ఫ్యూచర్లో ఏదైనా జరగచ్చు.
కానీ ఏ రోజు కేసీఆర్ మాట్లాడినా ఇంత నీచంగా ఏ రోజు మాట్లాడలే. ఎవరిని ఉద్దేశించి వెటకారంగా మాట్లాడుతుండొచ్చు కానీ మనుషులు హట్టయ్యేటట్టు ఇబ్బంది పడేటట్టు ఏ రోజు మాట్లాడలే. సో నిజంగా ఇప్పుడు కేటీఆర్ గారు చెప్పారు ముందే, నువ్వు నన్ను తిట్టు, మా వాళ్ళని తిట్టు, అంతేగాని తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తిని పట్టుకొని కేసీఆర్ని తిడితే బాగోది అని సీరియస్గా చెప్పాడు. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా చాలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడిండు సీఎం రేవంత్ రెడ్డి గారు. సో అప్పటికి కేసీఆర్ కంట్రోల్ చేయడం జరిగింది కేటీఆర్ని. వద్దు బిడ్డ, నువ్వు మాట్లాడకు, ఆయన కావాలని రెచ్చగొడుతున్నావు, నువ్వు రెచ్చిపోకు. నిజమైన రాజకీయవేత్త, ఒక ప్రజలకు మంచి చేద్దామని కోరిక ఉన్న వ్యక్తి ఎవడో రెచ్చగొడితే రెచ్చిపోడు అంటే ఆ రోజు కూడా కౌంటర్ చేయడం జరిగింది. బరాబర్ నువ్వు నన్ను తిట్టు నేను పడతాను, రాజకీయంగా తిట్టు నేను పడతాను, కానీ కేసీఆర్ గారిని మా ఫాదర్ని తిడితే మాత్రం నేను ఊరుకోను అన్నాడు. సో రిపీట్ చేసావు కదా నువ్వు, అదే రియాక్షన్, నువ్వు కౌంటర్ చేసావు, నీకు ఎన్కౌంటర్ కేటీఆర్ గారు చేయడం జరిగింది. ఇలా తప్పేముంది? అంటే ఎవరైనా ఎదిరిస్తే వాళ్ళని డ్రగ్స్తో ముడిపెడతావు, ఎవరైనా నిన్ను ప్రశ్నిస్తే వాళ్ళని గంజాయితో ముడిపెడతావు, ఎవరైనా నిన్ను క్వశ్చన్ చేస్తే తాగుబోతులాగా చేస్తావు. ఎలా కనబడుతున్నారు ప్రజలు నీకు? అంటే నువ్వేం చెప్తే అది నమ్మేటట్టున్నారా? నువ్వేం చెప్తుంది ఇంకా? అంటే అధికారం మీకుంది కదా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా ఎవరి గురించి అయినా సరే? ఇప్పుడు కేటీఆర్ మాట్లాడను కరెక్ట్ అని నేను చెప్పను, కానీ నువ్వు మాట్లాడిన దానికి ఆయన కౌంటర్ చేయడం జరిగింది. ఫస్ట్ మొదలు స్టార్ట్ చేసింది ఎవరు? రేవంత్ రెడ్డి గారు. మీరు చేశారా లేదంటే కేటీఆర్ గారు చేశారా? మీరే కదా మొన్న ఒక వ్యక్తిని పట్టుకుని అంత పెద్ద వ్యక్తిని తెలంగాణ తీసుకొచ్చి 100% నేను చెప్తున్నాను, తెలంగాణ రావడానికి కారణం ముఖ్యంగా కేసీఆర్. కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు, 100కి 200%. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు అమ్మనబూతులు మాట్లాడతావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఆయన వయసు కన్నా మర్యాద ఇవ్వాలి కదా. సరే, నీకు కేసీఆర్ మనిషిలా కనబడట్లా, కానీ తెలంగాణకి ఇప్పుడు నువ్వు అన్నావు, మీకు నచ్చినా నచ్చకున్నా నేను తెలంగాణ స్టేట్కి సీఎం నేను మాట్లాడినావు, ఎవరు నచ్చకున్నా నువ్వు నచ్చినట్టు మాట్లాడుకున్నావు, నువ్వు సీఎం కాబట్టి. మరి తెలంగాణ ఉన్న ప్రజలందరూ కూడా ఆదరించారు కదా, ఆరాధించారు కదా కేసీఆర్ని. అలాంటి వ్యక్తిని బట్టి నీకు నచ్చినా నచ్చకున్నా ఆయన సీఎం కదా. 10 ఏళ్ళు పరిపాలించిన వ్యక్తి అయినా, దేశంలోని నెంబర్ 1గా నిలిచిన వ్యక్తి, తెలంగాణని అగ్రస్థాయిలో నిలిచిన వ్యక్తి తెలంగాణని కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తిని పట్టుకుని నువ్వు అరెతురే కొడతావు. నీ కౌంటర్ ఇస్తే మాత్రం వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారు, లేదంటే గంజాయి తాగినారు, లేదంటే కొకెన్ తీసుకున్నారు, ఇక నోటికి అద్దు అదుపు లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు కొద్ది నోరు అదుపులో పెట్టుకోవాలి. ఇప్పుడు నీకన్నా సంవత్సరం, 2 సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు చిన్నవి అయిన వ్యక్తి నిన్ను తిడితే నీకు అంత కోపం వచ్చింది. మరి నీకు వయసులో 20 సంవత్సరాలు పెద్ద అయిన వ్యక్తిని పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు తిడితే వాళ్ళ కొడుకుకి ఎంత కోపం రావాలి, తెలంగాణ ప్రజలకు ఎంత మరగాలి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే ఇతరులకు ఛాన్స్ రాదు. చేసింది తప్పు 100% మీరు ఫస్ట్. తర్వాత కేటీఆర్ గారు కూడా తప్పు చేశారు, నేను ఒప్పుకుంటున్నాను. కేటీఆర్ గారు కూడా అలా అనొద్దు, కానీ ఫస్ట్ మీరు స్టార్ట్ చేశారు కదా. మీరు ఇక్కడ పుల్ల గీకారు, అక్కడ బాంబు వేసిండు కేటీఆర్, అంతే సింపుల్గా. ఇప్పుడు ఒక దాని మీద రాయేసి నా మీద పడ్డది అంటే పైకి ఉంచి అరే నా మీద పడ్డది అంటే ఆకాశం మీద ఉంచితే ఏమవుతుంది, నీ మీదే పడుతుంది. అదే జరిగింది. కేసీఆర్ ఆకాశంలో అంటోడు, కేసీఆర్ మీద ఉంచినారు మీరు. ఇప్పుడు ఏమైంది, కేటీఆర్ రూపంలో వచ్చి నీ మీద పడ్డది. సో దాన్ని పట్టుకుని ఓ ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, ఇక గెలి, ఇక డ్రగ్స్ అంట గంజాయి అంటే ఇక ఆయన నోటికి మొక్కాలి. ఇంత దారుణమా, ఇంత దౌర్భాగ్యమా? తెలంగాణకు పట్టిన శనిలాగా అనిపిస్తుంది ఇప్పుడు నాకెందుకు.
తిడతావు. నేను ఒకటే చెప్తున్నా, యాది పెట్టుకో. తిడితే నన్ను తిట్టు, రమణారెడ్డి అన్నం తిట్టు, మా ప్రకాష్ అన్నం తిట్టు, కానీ కేసీఆర్ తిడితే మాత్రం అరే పొట్టోడా నీకుంటావు రే. నేను చెప్తున్నా, రెండేళ్లే నీ టైం అంతా, రెండేళ్లే. రెండేళ్ల తర్వాత మళ్ళా గులాబీ జెండా ఎగురుడు పక్కా. మొక్కుకో, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళకు మొక్కుకో, కానీ నువ్వు పాతాళంలో దాక్కున్నా నీకు మాత్రం ఉంటదిరా పొట్టుడా, పక్కా ఉంటది. కేసీఆర్ అంటే మాత్రం ఇడిచిపెట్టాం, మా కార్యకర్తలను అంటే కూడా ఇడిచిపెట్టాం. ఇలా నేను వచ్చి చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, భూపాలపల్లి జిల్లా నట తీసేయడట. అది నువ్వు పెట్టినావురా తీసేస్తాం నాకు తెలియదు. జయశంకర్ సార్ పేరు మీద పెట్టింది ఎవరు? భూపాలపల్లి జిల్లా చేసింది ఎవరు? భూపాలపల్లికి మెడికల్ కాలేజ్ తెచ్చింది ఎవరు? భూపాలపల్లిలో కలెక్టర్ ఎస్పీని కూర్చోబెట్టింది ఎవరు? భూపాలపల్లిలో 1000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది ఎవరు? సింగరేణి క్వార్టర్లు కట్టింది ఎవరు? 19,000 విరాసత్ ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు? సింగరేణికి న్యాయం చేసింది ఎవరు? మరి పొట్టోడు పీకిందేముంది రెండేళ్లలో? దానికట ఇంకా పెద్ద పోజులు కొట్టుకుంటూ వచ్చి నేను తీసేయ్యా. నేను అడుగుతున్నా, తీసేస్తే ఊరుకుతందుకు భూపాలపల్లిలో అమాయకం కొడుతున్నా ఏంది? ఈపు ఈపు చింతపండు అవుతుందని తెలుసు నీకు.